హలో హాయ్ ఎవ్రీవన్ అండి. Maruthi Sahithi channel ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. ఈరోజు మన మారుతి సాహితి ఛానల్లో 16వ పాశురం స్వామివారికి అమ్మవారికి సంబంధించి పాట భావం విందామండి. 16వ పాశురం. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఆళ్వార్ దివ్య తిరువడిగళే శరణం. ఆచార్య దివ్య తిరువడిగళే శరణం. అఖిల భాగవత దివ్య తిరువడిగళే శరణం. நாயகனாய் நின்ற நந்தகோபனுடை யகோயல் காப்பானே கொடி தோன்றும் தோரணவாசல் காப்பானே மணிக்கதவந்தாள் திறவாய் ஆயர் சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நின்னலே வாய் நிறந்தான் தூயோமாய் வந்தோம் துயிலசப்பாடுவான் நாயல் வாயல் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா நீ நேசநிலை கதவம் நீக்கேலோரெம்பாவாய். நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே கொடி தோன்றும் தோரணவாசல் காப்பானே மணிக்கதவந்தாள் திறவாய் ஆயர் சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நின்னலே வாய் நேரந்தான் துய்மாய் வந்தோம் துயிலசப்பாடுவான் தூயோமாய் வந்தோம் துயிலசப்பாடுவான் வாயல் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா நீ நேசநிலை கதவம் நீக்கேலோரெம்பாவாய்.
నందగృహరక్షక ధ్వజద్వార కావలి రత్నమయ పూతలుపు రయమునా తెరువు. రయమున అంటే వేగంగా, తొందరగా. నందగృహరక్షక ధ్వజద్వార కావలి రత్నమయ పూతలుపు రయమునా తెరువుమా. కపటమ్ము తెలియని మా గొల్ల పడచులకు ఆశ్చర్య చేష్టితుడు నీలవర్ణ కృష్ణుడు. శబ్దించే వాద్యాన్ని ఇప్పించెదనని ఆనతించిన మేరైటు వచ్చినామయ్య. మేల్కొలుపు పాడేటి మా గురించి నీవు మదినేమి తలచిన నోట వద్దనక నీకు నీవే వచ్చి తలుపు తెరవావయ్యా, అభిప్రాయము మాది యోచించిరావయ్య. నందగృహ రక్షక ధ్వజద్వార కావలి రత్నమయ పూతలుపు రయమునా తెరువుమా. కపటమ్ము తెలియని మా గొల్ల పడచులకు ఆశ్చర్య చేష్టితుడు నీలవర్ణ కృష్ణుడు. శబ్దించే వాద్యాన్ని ఇప్పించెదనని ఆనతించిన మేర ఇటు వచ్చినామయ్య. మేల్కొలుపు పాడేటి మా గురించి నీవు మదినేమి తలచిన నోట వద్దనక నీకు నీవే వచ్చి తలుపు తెరవావయ్యా, అభిప్రాయము మాది యోచించిరావయ్యా. నందుని భవన ద్వారపాలకుని గోదాదేవి ప్రార్థించడం. మా నాయకుడైన నందగోపుని భవనానికి కావలి ఉన్న ద్వారపాలక స్వామి, మకర తోరణాదులు చెక్కబడి పతాకాలతో అందంగా కనబడుతున్న రతనాల వాకిలి గడియ తీసి తలుపులు తెరిచిపెట్టు. మేము యదువంశంలో పుట్టిన అమాయకులమైన భామలం. విచిత్రమైన మాయగాడు, నీలమణుల వంటి శరీర ఛాయ కలిగిన ఆ నల్లని కన్నయ్య మాకు ఒక వాద్యాన్ని, పరాన్ని ఇస్తానని నిన్ననే బాస చేసి ఇక్కడికి రమ్మని చెప్పినాడు. అందువల్ల ఈ వేకువజామున మేలుకొలుపు మంగళగీతాలను చక్కగా గానం చేస్తూ ఆ కృష్ణమూర్తిని నిద్రలేపటానికి వచ్చి ఉన్నాం. ఓ ద్వారపాలక, తొలుతొలుతనే మమ్ము నోటితో వారించకు. దయచేసి తలుపు తెరువు. మేము వ్రతము ఆచరించవలసి ఉంది. ఇంకొకసారి విందామా అండి భావం.
నందుని భవన ద్వారపాలకుని గోదాదేవి ప్రార్థించడం. మా నాయకుడైన నందగోపుని భవనానికి కావలి ఉన్న ద్వారపాలక స్వామి, మకర తోరణాదులు చెక్కబడి పతాకాలతో అందంగా కనబడుతున్న రతనాల వాకిలి గడియ తీసి తలుపులు తెరిచిపెట్టు. మేము యదువంశంలో పుట్టిన అమాయకులమైన భామలం. విచిత్రమైన మాయగాడు, నీలమణుల వంటి శరీర ఛాయగలిగిన ఆ నల్లని కన్నయ్య మాకు ఒక వాద్యాన్ని పరాన్ని ఇస్తానని నిన్ననే బాస చేసి ఇక్కడికి రమ్మని చెప్పినాడు. అందువల్ల ఈ వేకువజామున మేలుకొలుపు మంగళగీతాలను చక్కగా గానం చేస్తూ ఆ కృష్ణమూర్తిని నిద్రలేపటానికి వచ్చి ఉన్నాం. ఓ ద్వారపాలక, తొలుతొలుతనే మమ్ము నోటితో వారించకు. దయచేసి తలుపు తెరువు. మేము వ్రతము ఆచరించవలసి ఉంది. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఆళ్వార్ దివ్య తిరువడిగళే శరణం. ఆచార్య దివ్య తిరువడిగళే శరణం. అఖిల భాగవత దివ్య తిరువడిగళే శరణం. విన్నారు కదండి 16వ పాశురం పాట భావం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన Maruthi Sahithi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలు, ఆశీస్సులు, ప్రేమ మన Maruthi Sahithi ఛానల్కి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఎల్లవేళలా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా ఎల్లప్పుడూ కోరుకునే మీ Maruthi Sahithi ఛానల్ అండి. రేపు 17వ పాశురం పాట భావం కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందామండి. ఉంటానండి.